నమస్కారం. మంత్రాలయం నియోజకవర్గం అంటే ప్రధానంగా గుర్తొచ్చేది ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రం శ్రీ మంత్రాలయం రాఘవేంద్ర స్వామి టెంపుల్. అలాగే ఈ మంత్రాలయ నియోజకవర్గంలోన పొలిటికల్ ఫైర్ అనేది ఎలా ఉంది? రెండు ప్రధాన పార్టీలు ఉన్నాయి. ఆ ప్రధాన పార్టీలో ఎమ్మెల్యే అభ్యర్థుల బలాలు బలహీనతలు ఒకసారి చూసుకుందాం. వైఎస్ఆర్సిపి పార్టీ నుంచి బాలనాగిరెడ్డి గారు ఉన్నారు. ఆయనకు చూసుకుంటే ఆయనకి ఎటువంటి ఇబ్బంది లేదు, ఢోకా లేదు. ఎందుకంటే ఆ పార్టీలోన ఇంకొక అభ్యర్థి పోటీ చేయడానికి ఎవరు లేరు. Only one and only single candidate MLA Balanagi Reddy గారు. ప్రస్తుతం టీడీపీ పార్టీకి వస్తే ఇద్దరు అభ్యర్థులు ఉన్నారు. ప్రస్తుతం నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న పాలకుర్తి తిక్కారెడ్డి గారు, అలాగే బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన రాఘవేందర్ రెడ్డి గారు, ఈయన కూడా టీడీపీ పార్టీ టికెట్ ఆశిస్తున్నారు. సరే, వీళ్ళిద్దరిలో ఎవరికి బలం ఉంది, ఎవరికి బలహీనత ఉంది, ఎవరు గెలవగలరు, ఎవరు గెలవలేరు, గెలిచే ఛాన్స్ ఎక్కువగా ఉన్న క్యాండిడేట్ ఎవరు, ఒకసారి చర్చించుకుందాం. ఈ వీడియో కొత్త వ్యక్తులు చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్టివ్ గా ఉంటుంది. బీసీ సామాజిక వర్గానికి చెందిన రాఘవేందర్ రెడ్డి గారు ప్రస్తుతం వైసీపీ పార్టీలో నుంచి విడిపోయి 6 నెలలుగా ఆ పార్టీకి దూరంగా ఉంటూ టీడీపీ పార్టీలోకి చేరారు. టీడీపీ పార్టీ టికెట్ ఆశిస్తున్నారు. సరే, ఆయన బలాలు ఏమున్నాయి? బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్ల నమ్మకంతో ఆయన టికెట్ అడుగుతున్నారు. బీసీ సామాజిక వర్గానికి చెందిన ప్రజలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఇక్కడ బీసీలకు కేటాయించాలి, మాకు కేటాయించాలి అని కోరుకుంటున్నారు. అది ఒక ఆయనకి ప్లస్ పాయింట్. మైనస్ పాయింట్ చూసుకున్నట్లయితే రీసెంట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి టీడీపీలోకి వచ్చి టీడీపీలోన ఎలాంటి పునాదులు వేసుకున్నాడో చూసుకుందాం. ప్రస్తుతం వాళ్ళ నేము ఫేము ఎంతవరకు తెలిసింటుంది? రియాలిటీగా చూసుకున్నట్లయితే 4 మండలాల్లోన కొన్ని విలేజ్లు వాళ్ళ క్యాండిడేట్ అభ్యర్థులు ప్రతి గ్రామాల్లో చూసుకున్నట్లయితే కొన్ని చోట్ల మాత్రమే ఉన్నారు. ప్రతి మారుమూల ప్రాంతంలోన వాళ్ళ పేరు అనేది పూర్తిగా తెలియదు అనమాట. మండలాల్లో మాత్రం పూర్తిగా తెలుసు. ముందుండి ప్రజా సమస్యల కోసం ఫైట్ చేసి అనేక గ్రామాల్లో పర్యటించి గ్రామాల సమస్యలు తెలుసుకొని వాళ్ళ కోసం ఫైట్ చేసి అక్కడ ఒక స్థానిక నాయకత్వాన్ని ఏర్పాటు చేసుకున్నట్లయితే టీడీపీ పార్టీ నుంచి టికెట్ ఇచ్చినా సరే గెలిచేవారు. ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఆయనకంటూ ఒక ముగ్గురు నలుగురు లీడర్స్ ఉన్నారు. పల్లెపాటి రామరెడ్డి, ముత్తురెడ్డి, తర్వాత ఉలిగయ్య.
ఈ ముగ్గురు ఉన్నారు ఈయనకు సపోర్ట్గా, ఈయనకు టికెట్ కావాలని. సరే, వీళ్ళ పరిధి ఎక్కడి వరకు ఉంది? వీళ్ళ గ్రామం నుంచి చుట్టుపుట్టు పల్లెల వరకు వీళ్ళ పరిధి ఉంది. వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగేది కూడా కొన్ని విలేజ్లు మాత్రమే. ఈ మంత్రాలయం నియోజకవర్గంలో పూర్తిగా 101, ఇంకా ఎక్కువే ఉన్నాయనుకో, 101 కంటే ఎక్కువ విలేజెస్ ఉన్నాయి. ప్రతి గ్రామంలోన ఒక ఎమ్మెల్యే అభ్యర్థి ఫేస్ అనేది తెలిస్తేనే ప్రజలు ఓటు వెయ్యగలరు. ఆ ఫేస్ తెలియకపోతే ప్రజలు ఎలా ఓటేస్తారో? కొత్తగా వచ్చి టికెట్ నాకే కావాలంటే నన్నైనా ఎవరైనా గుర్తిస్తారా? గుర్తించలేరు. కాబట్టి ప్రతిపక్షంలో ఉన్నప్పుడే బలమైన పునాదులు వేసుకొని ముందుకెళ్లి ప్రజా సమస్యల వైపు ఫైట్ చేసి ఇప్పుడు టికెట్ ఆశించి ప్రజల్లో ఫేమ్ ఉన్నప్పుడు ఆశిస్తేనే ఆయనకి ఎమ్మెల్యే టికెట్ కానీ వచ్చేది, ఇచ్చినా సరే గెలిచేవారు. సరే, ఈ రాఘవేందర్ రెడ్డి గారి గురించి పక్కన పెడితే ఇప్పుడు ప్రస్తుతం తిక్కారెడ్డి గారి గురించి మాట్లాడుకుందాం. ఈయన గత 2 సార్లు టీడీపీ పార్టీలోనూ ఉంటూ ఓటమి చవిచూశాడు. సరే, ఓటమి చవిచూసినా ఆయన అలాగే ఉన్నాడా? ఆయన ఆగలేదు. నిరంతరం శ్రమిస్తూ ముందుకెళుతూ ఆయన పునాదులను వేసుకుంటూ వచ్చారు. ప్రతి గ్రామంలో ఆయనకంటూ సొంతంగా ఒక క్యాడర్ని ఏర్పాటు చేసుకున్నాడు, లీడర్ని ఏర్పాటు చేసుకున్నారు, కార్యకర్తల్ని ఏర్పాటు చేసుకున్నారు. ఎప్పుడైనా వాళ్ళకి సమస్య వస్తే వాళ్ళ సమస్యలకు అండదండగా ఉన్నారు. ప్రజలు తిక్కారెడ్డి ఎవరు అంటే ప్రజలు ఈజీగా గుర్తుపట్టే పరిస్థితి ఏర్పడింది. రెడ్డి గారికి ఎందుకు ప్లస్ పాయింట్ అవుతుందంటే ఈయన 10 సంవత్సరాలుగా ప్రతిపక్ష నేతగా ఉంటూ ప్రజా సమస్యలపై పోరాడుతూ అలానే ఉంటూ ఇప్పుడు కూడా టికెట్ ఆశిస్తున్నాడు టీడీపీ పార్టీ నుంచి, తనకే వస్తుందని ధీమా వ్యక్తం చేస్తున్నాడు. పొత్తులు రీత్యా ఉంది కాబట్టి బీజేపీ, జనసేన, టీడీపీ దానివల్ల కొంచెం డిలే అయ్యే అవకాశం ఉంది. మొత్తానికైతే ఎన్నికల కోడ్ పడేలోపే ఇది పూర్తి నిర్ణయం అయితే వచ్చే అవకాశం ఉంది. తిక్కారెడ్డి బలహీనతలు చూసుకున్నట్లయితే అని సడన్ గా ఒక నినాదం తీసుకురావడం వల్ల కొంతలో కొంత ఒక ఓట్ పర్సెంట్ అయితే షేర్ తగ్గిస్తారు వీళ్ళు రాఘవేందర్ రెడ్డి గారు. అదైతే చేయగలరు టికెట్ రాకపోతే. లేదా ఈ రాఘవేందర్ రెడ్డి గారు తిక్కారెడ్డి గారి టికెట్ వస్తే అధిష్టానం వీళ్ళను మాట్లాడి కూర్చోబెట్టి చర్చించి తిక్కారెడ్డి గారికి మద్దతు ఇవ్వండి అని చేస్తే తిక్కారెడ్డి గారు 100%గా ఈ నియోజకవర్గంలో గెలిచేస్తారు. ఎందుకంటే ప్రస్తుత రాజకీయ పరిణామాల దృష్ట్యా ప్రజలు కొత్తదనాన్ని కోరుకుంటున్నారు కాబట్టి ఈజీగా గెలిచేస్తారు. సమస్యలు వచ్చినప్పుడు కూడా క్యాడర్కి అండదండగా ఉంటూ చేశారు. చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నప్పుడు కూడా ఇక నిరాహార చేస్తున్నప్పుడు మొత్తం దానికి ఖర్చు కూడా ఈయన పెట్టుకున్నారు.
ప్రజల్లో కూడా ఒక ఐడెంటిటీ ఉంది. తిక్కారెడ్డి అంటే టీడీపీ పార్టీ అభ్యర్థి, ప్రతిపక్ష నాయకుడు అని ఒక ఐడియా అనేది ప్రజల్లో ఉంది కాబట్టి ఈయనకి ప్లస్ పాయింట్. వీళ్ళకి ఏంటంటే ప్రధానంగా ఇప్పుడైనా సరే ఏ పార్టీలో ఉన్నారో అదే పార్టీలో ఉంటూ ముందుకు ప్రణాళిక వేసుకొని భవిష్యత్తులో ఎలా చేయాలి, ఎలాగ ప్రజలతో కమ్యూనికేట్ అవ్వాలి, ప్రజలతో ఎలాగ కనెక్ట్ అవ్వాలి అన్న విషయాన్ని ఒక ప్రణాళిక వేసుకొని ముందుకు వెళితే ప్రజల్లో name, fame, face value recognition అయినప్పుడు గెలిచేస్తారు. ప్రస్తుత పరిణామాల దృష్ట్యా టికెట్ అడగొచ్చు, కానీ భారత రాజ్యాంగం అందరికి కల్పించిన హక్కు. ప్రస్తుతం ఏమంటే మనం కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజలతో కనెక్ట్ అవ్వడం చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ రెండు ఒకే పార్టీలో ఉన్న ఇద్దరు అభ్యర్థులు చూసుకున్నట్లయితే తిక్కారెడ్డి గారి వైపే ఎక్కువ ప్రజలు మొగ్గు చూపుతున్నారు కాబట్టి తిక్కారెడ్డి గారికి ఇస్తే గెలిచే అవకాశం ఉంది. పోనీ రాఘవేంద్ర రెడ్డి గారికి ఇచ్చిన తిక్కారెడ్డి గారు మద్దతిస్తే ఏమో గెలవచ్చు, గెలవకపోవచ్చు. ఇవ్వకపోతే ఇంకా క్లియర్ కట్గా చెప్పొచ్చు ఓడిపోతారని. కాబట్టి నా అనాలిసిస్ ప్రకారం ఈ నియోజకవర్గంలోన వైసీపీ పార్టీకి ఎలాంటి డోకా లేదు. బాలనాగిరెడ్డి గారే ఎమ్మెల్యే క్యాండిడేట్ కాబట్టి ఆయన ప్రణాళికలు వేసుకొని ముందుకెళ్తూ ఉన్నాడు. గత 15 సంవత్సరాలుగా ఆయన ఎమ్మెల్యేగా కొనసాగుతున్నాడు. ఆయన ఎవరు అనేది ప్రతి నియోజకవర్గంలోనే ప్రతి పిల్లలకి తెలుసు, పెద్దలకి తెలుసు. అలాగే టీడీపీ పార్టీ నుంచి చూసుకున్నట్లయితే తిక్కారెడ్డి గారు కూడా ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు కాబట్టి ఆయన కూడా తెలుసు. కానీ ఈ రాఘవేందర్ రెడ్డి గారు ఉన్నారు కదా, ఇప్పుడు ప్రస్తుతం ఆశిస్తున్నారు. ఆయన కూడా ఇలాంటి ప్రణాళిక వేసుకుని ముందుకు పోతే భవిష్యత్తులో టికెట్ వచ్చి గెలిచే అవకాశం ఉంది. ధన్యవాదములు.